అమ్మ, మీకు ఇల్లు వచ్చిందా? కడుతున్నారా?
కట్టినం, స్లాబ్ దాకా వచ్చింది. ఇందిరమ్మ వల్ల మంచిగా ఇల్లు వచ్చినాయి.
మీరు ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ అడిగినరా అమ్మ? అప్పుడు ఇల్లు లేనప్పుడు తిరిగిందా?
అడిగినాం, ఇయ్యలేరు సార్.
పదిహేను తిరిగిందా?
తిరిగినాం, వచ్చినాయంటే ఇప్పుడే వచ్చినాయి.
అమ్మ, ఆ, మీకు ఇల్లు మంజూరైందా? స్టార్ట్ చేసిరా? ఇల్లు పనులు స్టార్ట్ చేసిరా?
స్టార్ట్ చేసినాం. రేవంత్ సార్కి నమస్కారం.
ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది ఇల్లు?
స్లాబ్ మంచిగా ఉంది.
అమ్మ, ఇల్లు వచ్చిందా నీకు?
వచ్చింది, రెండు బిల్లులు వేసినాయి. ఇప్పుడు చెక్క కొట్టిండు, ఇక రేపు వస్తాం.
డబుల్ బెడ్రూమ్ అడిగినావా?
ఆ, అడిగినాం కానీ ఇయ్యలేరు.
సో ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇచ్చింది నీకు.
ఇచ్చింది.
ఎన్ని సంవత్సరాల తర్వాత మీ ఊర్లో ప్రభుత్వం తరపున ఇళ్ళ నిర్మాణం జరిగింది?
అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్ల తప్పితే మళ్ళీ ఇక ఆడికెళ్ళి పదేళ్ళు ముట్టిదే సార్. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చిందంటే ఇప్పుడు మరి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాయి అంటే అందరికి గరీబ్లకు గిరీబ్లకు అందరికి సహాయం అవుతుంది. మంచి పని చేస్తున్నాడు మన రేవంత్ అన్న.
మాకు బేస్మెంట్ లెవెల్ బేస్మెంట్ స్టార్ట్ అయిందంటే బేస్మెంట్ ముర మోసం వెంటనే మూడు రోజులనే పైసలు పడుతున్నాయి. లక్ష రూపాయలు. రెండు గోడల్లో స్లాబ్ వేపించగా లక్ష రూపాయలు, స్లాబ్ పడంగానే లక్ష రూపాయలు, ఇంకో గోడ ప్లాస్టిక్ కాకుండా ఇంకో లక్ష. ఇప్పటికి నాలుగో బిల్లు వరకు కొన్ని ఇల్లు నాలుగు లక్షలు పడ్డాయి. నిన్న మొన్న నా- నాలుగు లక్షల వరకు బిల్లు పడ్డాయి. కొన్ని ఇళ్ళకు నిన్న మొన్న మూడో బిల్లు పడ్డాయి, కొందరికి రెండో బిల్లు అంత. ఇప్పటికి నాలుగు నలభై ఇండ్లు పూర్తయినాయి.
ఎనుముల అండా.